సంస్కరించాలి. ఇది చెప్పడానికి చాలా అందంగా చాలా బాగుంటుంది, ఇది అద్భుతమే. విద్యా వ్యవస్థను సంస్కరించాలనేది అందరూ చెప్పే మాట, కానీ సంస్కరణ అనేది ఆచరణలో మాత్రం సాధ్యం కావట్లేదు. వాటికి నిధులు కేటాయించడంలో కూడా ప్రభుత్వాలు ప్రతిసారి తక్కువ బడ్జెట్ను కూడా చూపెడుతున్నటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ప్రభుత్వ విద్యా వ్యవస్థను మాత్రం సంస్కరణ మాత్రం కావట్లేదు. ప్రాథమిక స్థాయిలోనే తీవ్రంగా మనం ఇప్పుడు గ్రామ గ్రామీణ స్థాయిలో చూస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా విద్య పట్ల శ్రద్ధ ఉన్నట్టు కనిపించదు. అనేక పాఠశాలల్లో అసలు పిల్లలే లేని పరిస్థితి, ఎక్కడ కూడా వసతులు లేని పరిస్థితి, ఉపాధ్యాయులు కంటే పిల్లలే తక్కువగా ఉంటున్నటువంటి పరిస్థితుల్లో రా రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి ప్రాథమిక విద్య నడుస్తూ ఉంది. ఎక్కడ సంస్కరణలు అయితే కనిపించడం లేదు. ప్రైవేటు రంగానికి బార్లు తెరిచి ప్రైవేటు విద్యా విధానానికి సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రభుత్వాలు దీన్ని సంస్కరించాలి అంటూ చెప్పడానికి వారి సంస్కారానికి వదిలేయాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తూ ఉంది. విద్యా వ్యవస్థ, విద్య అనేది అత్యవసరమైనటువంటి అత్యవసరమైనటువంటి ఇంపార్టెంట్ కలిగినటువంటిది. జీవన శైలిని వారి యొక్క పూర్తిగా వారి యొక్క జీవనాన్ని మార్చేటువంటి విద్యా వ్యవస్థ పైన, విద్య పైన ప్రభుత్వాలు ఈ సంస్కరిస్తాము అంటూ చెప్పుకోవడమే తప్ప ఎక్కడ కూడా ఆచరణ అయితే చేపట్టడం లేదు. తీవ్రంగా సంక్షోభంలో ఉన్నటువంటి రంగం ఏదైనా ఉందా అంటే ప్రభుత్వ విద్యాలయాలు, ప్రభుత్వ పాఠశాలలు, వాటిని సంస్కరించడానికి ప్రభుత్వాలు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ప్రైవేటు కార్పొరేట్ సంస్థలు పడగలాగా ఒక పెద్ద బిజినెస్ లాగా చేస్తూ ఉన్నాయి. లాభాలకు లాభాలు పరిగెత్తుతూ అనేక బ్రాంచులు మారుమూల ప్రాంతాల్లో కూడా ఇప్పుడు వారి యొక్క ప్రైవేటు సంస్థల యొక్క బస్సులు తిరుగుతూ ఉన్న ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి విద్యా వ్యవస్థను సంస్కరించాలంటే మొదటగా కార్పొరేట్ విద్యా వ్యవస్థను సమూలంగా ఎక్కడికెక్కడే కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ రిజర్వేషన్ విధానాన్ని ప్రవేశపెట్టాలి. పేదలైనటువంటి వారికి ఉచితంగా విద్యను అందించే సిస్టాన్ని కూడా ఏర్పాటు చేస్తే అప్పుడు ప్రైవేట్ పాఠశాల యొక్క పురోగతి తగ్గి ప్రభుత్వ పాఠశాలలో పెరుగుతాయి. పేదలైనటువంటి వారందరికీ కూడా ఉచితంగా ప్రైవేటు పాఠశాలల్లో, ప్రైవేటు కళాశాలల్లో వారికి ఉచితంగా విద్యను అందించే ప్రణాళికను, ఒక డిమాండ్ను ప్రభుత్వం తీసుకొస్తే తప్ప ఈ విద్యా వ్యవస్థ సమూలంగా మారే అవకాశాలు అయితే కనిపించడం లేదు. ప్రమాణ ప్రమాణాలు పెంచేందుకు ఎంత వ్యయమైనా వెనకాడబోం. విద్యార్థులకు భాష, విషయ పరిజ్ఞానం రెండు ప్రధానమే. విద్యా కమిషన్ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమగ్ర విధాన పత్రం రూపొందించాలని ఆదేశం. రాష్ట్రంలో మెరుగైన విద్యా వ్యవస్థ రూపకల్పనకు సమగ్ర విధానాన్ని పత్రం రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి విద్యా కమిషన్ను ఆదేశించారు. ఉత్తమ విద్యా వ్యవస్థ ఏర్పాటుకు ఎంత వ్యయమైనా వెనకాడబోమని స్పష్టం చేశారు. క్షేత్రస్థాయి పరిస్థితులకు అద్దం పట్టేలా విధాన పత్రం ఉండాలని, అదే సమయంలో అది ఆచరణకు దూరంగా ఉండకుండా చూసుకోవాలని సూచించారు. ప్రస్తుత విద్యా వ్యవస్థ లోపాలు, తీసుకోవాల్సినటువంటి సంస్కరణలపై సీఎం రేవంత్ రెడ్డి ఐసీసీలో శుక్రవారం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యారంగానికి తమ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రాధాన్యత, ఉపాధ్యాయుల నియామకం, అమ్మ ఆదర్శ కమిటీలు, పుస్తకాలు, యూనిఫామ్స్ పంపిణీ, Young India integrated residential schools, Young India skills వర్సిటీలు నిర్మాణ ప్రాధాన్యతను ముఖ్యమంత్రి వారికి వివరించారు. ప్రాథమిక దశలో అందే విద్యనే పునాది, ప్రాథమిక దశలో అందే విద్యతోనే పునాది బలపడుతుందని, ప్రాథమిక విద్యను బలోపేతం చేస్తే ఉన్నత చదువుల విద్యార్థులు మరింత మెరుగు రాణించాలని సీఎం అభిప్రాయపడ్డారు. అంగన్వాడీ, ప్రాథమిక పాఠశాల స్థాయిలో తీసుకురావాల్సినటువంటి మార్పులపై సమాజంలోని వివిధ సంఘాలు, ప్రముఖులతో చర్చించి మెరుగైన విధాన పత్రం రూపొందించాలన్నారు. మనకున్నటువంటి వనరులు సద్వినియోగం చేసుకోవాలని, విద్యా వ్యవస్థలో తెలంగాణ అగ్రగామిగా నిలిచేందుకు దోహదపడేలా సూచనలు, సలహాలు ఉండాలన్నారు. వివిధ రాష్ట్రాల్లో చేపట్టినటువంటి పర్యటనలు, ఆయా రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ప్రాథమిక విద్య, ఈ వీటన్నిటికంటే తాను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివాను అని చెప్పుకున్నటువంటి ముఖ్యమంత్రికి సర్వం తెలుసు అని అనుకోవచ్చు. అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు పూర్తిగా తెలిసే ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల నుండే వచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకమైనటువంటి దృష్టిని సారించి మొట్టమొదటగా ఈ ప్రైవేటు విద్యా వ్యవస్థను కట్టడి చేస్తేనే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రాథమిక విద్యాలయాలు మెరుగుపడతాయి. వాటికి సౌకర్యాలు కల్పించి అందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక వార్డు నెంబర్ నుండి ఆ గ్రామ సర్పంచ్ వరకు అదే పాఠశాలలో చదవాలనే డిమాండ్ వచ్చే వరకు, అంటే నాణ్యమైనటువంటి విద్యను అందించే విధంగా ప్రభుత్వము ప్రోత్సహించాలి, అందుకు సహకరించాలి. ప్రైవేటు విద్యాలయాలు వస్తున్నటువంటి గ్రామాలకు అడుగు పెట్టకుండా చేయాల్సినటువంటి పరిస్థితి ఉండాలి. ఒకవేళ వారు చిత్తశుద్ధితో వచ్చినట్లయితే పేదవారికి అందరికీ కూడా ఉచితంగా విద్యను అందించే విధానాన్ని ప్రవేశపెట్టినట్టయితే విద్యా వ్యవస్థ మీరు ఎంత ఈ ఈ విధంగా ఉండి ప్రైవేటు బార్లు తెరిచి ఎంత పెట్టుబడులు పెట్టినా ఇవి వృధాగా అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ప్రైవేటు విద్యా వ్యవస్థలు చేస్తున్నటువంటి హంగామా, వారు చేస్తున్నటువంటి ప్రచారానికి లోబడి వారంతా కూడా అటు మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితులు. విద్యా విధానంలో మార్పు రావాలంటే ప్రైవేటు పరాన్ని కట్టడి చేయాల్సినటువంటి, సమూలంగా వారిని మార్చకపోయినా వారిని తొలగించకపోయినా వారిని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కట్టడి చేసి ఇక్కడ బలోపేతం చేయడానికి మరిన్ని నిధులు కేటాయించినట్లయితే బలోపేతం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అందుకు సీఎం రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితో నిర్ణయం తీసుకొని ప్రజల మన్ననలు పొందాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది.